హలో వ్యూయర్స్, స్వాగతం. Lepakshi వచ్చేసి హైదరాబాద్ బెంగళూరు హైవే నుంచి ఒక పక్కగా 12 కిలోమీటర్లు వెళ్తే వస్తుంది. దీనికి దగ్గరలో ఉన్న టౌన్స్ ఏంటంటే హిందూపూర్, పెనుకొండ. ఇక్కడ నుంచి బస్ ఫెసిలిటీ అవైలబిలిటీ ఉండదు. బస చేయాలి అనుకునే వారికి హ్యాపీ హరిత రిసార్ట్స్ ఉన్నాయి. సీతమ్మ వారిని అపహరించుకొని పోతున్న రావణాసురుడితో యుద్ధం చేసి జటాయువు ఇక్కడే పడిపోయాడని, రాముల వారు జటాయువు చెప్పిన విషయమంతా విని కృతజ్ఞతతో Lepakshi అని, మోక్షం ప్రసాదించిన స్థలమని, అందువల్లే క్రమంగా Lepakshi అయింది అని స్థల పురాణం చెబుతోంది. ఏకశిలా నంది ఇచ్చట ప్రధాన ఆకర్షణ. విజయనగర సామ్రాజ్యంలో గవర్నర్లుగా ఉన్న ఇద్దరు సోదరులు విరూపన్న మరియు వీరన్నలచే ఈ వీరభద్ర మందిరం నిర్మించబడింది. వీరభద్ర ఆలయం శివునికి ఉగ్రరూపమైన వీరభద్రునికి అంకితం చేయబడింది. స్కంద పురాణంలో ఇది శివునికి ఒక ముఖ్యమైన క్షేత్రంగా చెప్పబడి ఉన్నది. ఈ 7 పడకల నాగలింగాన్ని ఇంట్లో వాళ్ళు వంట చేసే సమయంలో ఆ కొద్ది సమయంలోనే శిల్పులు అద్భుతంగా చెక్కారంట. తాబేలు ఆకారంలో ఉన్న కొండపై వీరభద్ర ఆలయ సముదాయాన్ని అచ్యుతరాయల పాలనలో విరూపన్న నిర్మించారు. విశాలమైన ఆవరణలో సహజమైన అందంతో ఎంతో అద్భుతంగా శిల్పకళా నైపుణ్యంతో ఉంటుంది ఈ టెంపుల్. విరూపన్న ఈ ఆలయం నిర్మించడానికి 50 సంవత్సరాలకు ముందే పాపనాశేశ్వర ఆలయం ఎదురుగా నంది ఉన్నట్లు శాసనం ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయ సముదాయంలో పాపనాశేశ్వర, వీరభద్ర మరియు రఘునాథ మందిరాలు, రామలింగ, హనుమలింగ వంటి చిన్న అనుబంధ ఆలయాలు ఉన్నాయి. ఒక స్తంభం మీద పార్వతీదేవి రూపం చెక్కి ఉంటుంది. పార్వతీదేవిని కూడా చూడొచ్చు మనం. ఆలయ ముఖమండపంలో ప్రతి స్తంభం మీద నాట్యానికి సంబంధించి, సంగీతానికి సంబంధించి శిల్పకళని చెక్కారు. అద్భుతమైన శిల్పకళతో ప్రతి స్తంభం అలరారుతుంది. అలాగే పైకప్పు మీద అందమైన పెయింటింగ్స్ రంగులతో అద్భుతంగా తీర్చిదిద్దారు. అలాగే ఆలయ గోడలపై ఉబ్బెత్తుగా కనిపించేలాగా అందమైన ఏనుగు బొమ్మలు, పార్వతీ వివాహం గాథలు, కిరాతార్జునీయం, భూకైలాస్, వటపత్రసాయి, మణచోళఘట్టం, అలాగే శివుని విభిన్న స్వరూపాలు, ద్రౌపది స్వయంవరం అండ్ గుర్రాలు, ఇలాంటి వివిధ చిత్రాలని అద్భుతంగా ఆ గోడల మీద ఉబ్బెత్తుగా కనిపించేలాగా చెక్కించారు. 108 శైవ క్షేత్రాల్లో Lepakshi కూడా ఒకటి అని స్కందపురాణం తెలియజేస్తుంది. గర్భగుడిలో ఉన్న పాపనాశేశ్వర శివలింగాన్ని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారని ప్రతీతి. ఇక్కడ గుడికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఇక్కడ మూల విరాట్టు వీరభద్రస్వామి. గుడి లోపల ఒక స్తంభానికి దుర్గాదేవి విగ్రహం ఉంది. మామూలుగా దేవుడు మనకు గుడి బయట నుంచే కనిపిస్తాడు. వీరభద్రస్వామి ఉగ్రుడు కాబట్టి అతని చూపులు నేరుగా ఊరి మీద పడకూడదు అని గుడి ద్వారం కొంచెం పక్కకు ఉంటుంది. గుడిలోని పైకప్పు కలంకారీ చిత్రాలతో తీర్చిదిద్దబడింది.
ఈ గుడికి ముఖ్య ఆకర్షణ వచ్చేసి వేలాడే స్తంభం. ఈ స్తంభం కింద నుంచి మనం ఒక తువ్వాలను అతి సులువుగా బయటికి తీయొచ్చు. కాకపోతే నేను వీడియోలో ఆ స్తంభాన్ని తీయలేదు. అప్పటికే చాలామంది అక్కడ వెయిట్ చేస్తున్నారు తువ్వాలని కోసం, బయటకి తీయడం కోసం. విరూపన్న రాజధనం వెచ్చించి ఈ గుడిని కట్టించారట. అలాగే కళ్యాణ మండపం కట్టించే సమయంలో రాజువారి ఆగ్రహానికి గురి అయ్యారట. రాజు విధించే శిక్ష తానే చేసుకోవాలని కళ్ళు తీయించుకున్నారట. అలా ఆ రక్తమరకలు కూడా ఈ గుడి గోడ మీద కనిపిస్తుంది. కానీ అది నిజమో కాదో తెలియదు. అందువల్లే ఈ కళ్యాణ మండపం అసంపూర్తిగా మిగిలిపోయింది అంటారు. ఇక్కడ శివ కళ్యాణం జరిపించాలని అనుకునేవారట. వీడియోలో చూస్తున్న పాదాన్ని హనుమంతుని పాదం అని చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ శిల్పులు ఇక్కడ కనిపించే ప్లేట్ల లాంటి వాటిల్లో భోజనాలు చేసేవారని చెప్తూ ఉంటారు.
సహజ సుందరమైన ఈ లేపాక్షి ఆలయం తప్పక దర్శించవలసినది.